అందరి సహకారంతోనే ఈ ఏడాది కూడా శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు విజయవంతమయ్యాయని ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు షేగు షణ్ముఖరావు, గౌరవ సలహాదారులు ఎంపీ ఆంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం స్టోన్ హాస్పిటల్లో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. 12 రోజుల పాటు అత్యంత వైభవంగా దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలను నిర్వహించామన్నారు. ఒక్కో రోజు ఒక్కో ప్రత్యేక అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారన్నారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారన్నారు. భక్తులకి ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కమిటీ సభ్యులందరూ పర్యవేక్షించారన్నారు. తమ వద్ద నగదు లేకపోయినా అమ్మవారి పేరుతో కొత్తగా సావనీర్ని రూపొందించామన్నారు. ఆ చరిత్ర కూడా మన నెల్లూరు జిల్లాకే దక్కుతుందన్నారు. దీనికి ఎంతో మంది సహాయ సహకారాలు అందించారన్నారు. ఈ సమావేశంలో పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు.
రాజరాజేశ్వరి గుడి, తర్వాత కన్యకాపరమేశ్వరి గుడి, అంటే అమ్మవారి కన్యకాపరమేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలనేది ఆ విధంగా ఈసారి దేవస్థానంలో ఈ కార్యక్రమాలు జరిగినాయి. అంటే డెకరేషన్ కావచ్చు, అమ్మవారి కార్యక్రమాలు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా కూడా జరిగినాయని చెప్పేసి మాకు వెనక నుంచి ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది. ఈ యొక్క సక్సెస్కి రకరకాల కారణాలు ఉన్నాయి. మా దగ్గర పైసా డబ్బు లేకపోయినా కూడా మేము ఈసారి ఒక సావనీర్ని కొత్తగా ఈ సావనీర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ సావనీర్ ద్వారా మేము చాలామంది మా వైశ్యుల్ని, ముఖ్యుల్ని కలవడం జరిగింది. ప్రతి చోట కూడా మీరు చాలా మంచి పని చేస్తున్నారు, ఇది ప్రతి చోట రాయలసీమలో కానీ ప్రతి చిన్న చిన్న ఊర్లలో కూడా ఉంది. మీరు మొట్టమొదటిగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి బాగుంటుందని మాకు చెప్పడం జరిగింది. మేము కలిసిన ప్రతి ఒక్కరూ కూడా మాకు ఈ యొక్క సావనీర్లో సహకరించారు. వీరందరికీ కూడా సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలియపరచాల్సిన అవసరం మాకు ఎంతైనా ఉంది. కనీసం ఒక్కరు కూడా అయ్యా నాకు నేను ఇవ్వలేనన్న వ్యక్తి అయితే ఇంతవరకు ఎవరు లేరు. అంటే మేము చేసే కార్యక్రమాలు ప్రజల మీద అయితేనేమి అందరి మీద ఒక నమ్మకం ఉంది. కానీ మాకు గతంలో వాళ్ళు ఈ డోనర్స్ బిల్డింగ్ గుడి కట్టేటప్పుడు కూడా డోనర్స్ చాలామంది కూడా సహకారం అందించారు. కానీ వారికి కూడా మేము పోయినసారి మీడియా ద్వారా కూడా మా దగ్గర రికార్డు లేదు, మీరు రికార్డు కానీ ఇస్తే మీ సావనీర్లో మీ పేర్లు కూడా పొందుపరుస్తామని చెప్పేసి మీ ఫోటోలు కూడా వేస్తామని చెప్పడం జరిగింది. చాలా వరకు కూడా మాకు అందరూ కూడా ఈ యొక్క ఫోటోలు అయితేనేమి కొంతమంది మాకు వేరే వాళ్ళ దగ్గర ఉంటే ఒక లిస్టు తీసుకొని అమౌంట్లు అయితే లేవు కానీ ఆ లిస్టు ప్రకారంగా కూడా మేము కూడా ముద్రించడం జరిగింది.
దాంట్లో కొంతమందికి అంటే మా దగ్గర సరైన సక్రమైన లిస్ట్ లేదు కాబట్టి తప్పొప్పులు ఒకవేళ జరిగి ఉండొచ్చు, దాన్ని అనేగా భావించొద్దు. ఈసారి దాంట్లో మేము దాన్ని సరిచేసుకుంటాము. ఈ డోనార్స్కి అయితేనేమి, ఈ సావనీర్స్కి అయితేనేమి, ప్రతి ఒక్కరికి కూడా ఈ సావనీర్తో పాటు ఈ యొక్క అమ్మవారి పాదాలు, అమ్మవారి ప్రతిమ కూడా ఇవ్వబడుతుంది. ఇంకా ఎవరైనా సరే మా వాళ్ళు అందరికీ వచ్చి ఇస్తారు. ఎవరైనా రాకపోతే మమ్మల్ని అన్యదా భావించకుండా మమ్మల్ని సంప్రదించుకోవాల్సిందిగా అందరికి కూడా మనవి చేస్తున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ముందుగా అమ్మవారి దేవస్థానం తరఫున మీ మీడియా వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ శరన్నవరాత్రులు 12 రోజులు కూడా మా యొక్క ప్రోగ్రామ్ని మీరు రాష్ట్రం అంతా కూడా, ఇతర రాష్ట్రాలంతా కూడా చూసేటట్టుగా, తెలిసేటట్టుగా అమ్మవారి దేవస్థానానికి మీ మీడియా అంతా కూడా బాగా సహకరించింది. అలాగే ప్రింట్ మీడియా కూడా సహకరించింది. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈనాడు మేము ఈ యొక్క నవరాత్రుల కార్యక్రమంలో ఈ 12 రోజులు కూడా అద్భుతంగా, చాలా అందంగా, చూడముచ్చటగా, భక్తులు రోజు రోజుకి పెరిగే విధంగా మరి ఈ అలంకారాలు చేసినటువంటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా శావనీర్ బుక్కి ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. మేము ఎక్కడికి పోయినా కూడా మాకు అబ్జెక్షన్ లేకుండా వారి వారి శక్తి కొలది, గతంలో కడప, పొద్దుటూరు, ఇతర బద్వేలి ఆ ఏరియాలో ఈ యొక్క శావనీరు అలవాటు ఉంది. నెల్లూరులో ఈ శావనీరు అనేది అలవాటు, బుక్ అలవాటు లేదు. మేము ఒక ప్లాన్ చేసుకొని మా కమిటీలో ఒక తీర్మానం చేసుకొని మరి ఈ ఖర్చులు మెయింటెనెన్స్కి అంతా కూడా మనకు దేవస్థానంలో డబ్బు లేదు కాబట్టి దీన్ని ఎట్లా మనం ముందుకు నడిపించాలా ఈ 12 రోజులని మా కమిటీలో ఈ శావనీర్ బుక్కును ఒకటి తయారు చేసి కలెక్ట్ చేసి మరి 12 రోజులు కూడా అద్భుతంగా చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగడం జరిగింది. కమిటీ తీర్మానం చేసుకోవడం జరిగింది. మాకు ఈ సావనీరు బుక్కి సపరేట్గా ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ వారు కూడా చాలా చక్కగా మరి అందరినీ కలిసి అందరి దగ్గరికి వెళ్ళి అమ్మవారి గురించి చెప్పి, కార్యక్రమాల గురించి చెప్పి శావనీరుని 320 పేజీలు శావనీరు నాకు తెలిసి ఏ జిల్లాలో కూడా 320 పేజీలు వేసి ఉండరు. ఆ చరిత్ర కూడా మా నెల్లూరు అమ్మవారు దేవస్థానానికే దక్కుతుంది. వారికి కూడా ఆ యొక్క కమిటీకి కూడా కలెక్షన్ చేసినటువంటి మా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క శావనీరు కమిటీకి వారి వారి శక్తి కొలది 2000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా శావనీరుకి వారు దాతలు సహకరించడం జరిగింది. ఆ దాతల సహకారంతో ఇంత గొప్పగా మేము ఈ యొక్క 12 రోజుల కార్యక్రమాలని ముగింపు చేయడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మరి ఇంకా ఎక్కువగా, ఇంతకంటే ఎక్కువగా చేయాలనే ఆకాంక్షతోటే మా కమిటీ అంతా కూడా ఉత్సాహంగా ఉండారు. మరి వీళ్ళందరికీ కూడా ఈ సావనీరుకి సహకరించిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి 2000 కానివ్వండి, లక్షకి కానివ్వండి, అందరికీ ప్రతి ఒక్కరికి సహకరించిన, ఆర్థికంగా సహకరించిన దాతలైతేనేమి, ఈ యొక్క కార్యక్రమాన్ని కృషి చేసినటువంటి మా యొక్క స్టాఫ్ అయితేనేమి, అలాగే ఈ 12 రోజులు కూడా మాకు వాలంటీర్లుగా పనిచేసి మా స్టాఫ్ కొంతమంది ఈ యొక్క కార్యక్రమాలకు అన్నిటిని కూడా పూర్తి సహాయ సహకారాలు కష్టం అనకుండా రోజు రాత్రి 12 గంటలైనా 1 గంట అయినా కూడా ఉండి ఉదయాన్నే మళ్ళీ 5 గంటలకంతా వచ్చి బాగా కష్టపడి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కూడా సక్సెస్ఫుల్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
విజయవాసవి. నా పేరు ఎంపీ ఆంజనేయులు. ఈ యొక్క దేవస్థానానికి గౌరవ సలహాదారుని. మరియు ఈరోజు మన పెద్దలు చెప్పినట్టుగా ఈ యొక్క సావనీర్ కమిటీకి నేనే చైర్మన్గా వ్యవహరించాను. ఈ కార్యక్రమము చాలా బృహత్తరమైన కార్యక్రమము. మరి ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు గత కమిటీ వాళ్ళు మనకు ఎలాంటి డబ్బులు కానీ రికార్డు కానీ ఇవ్వని పరిస్థితుల్లో వారికన్నా గొప్పగా ఈ యొక్క దేవస్థానం దసరా ఉత్సవాలు ఘనంగా చేయాలనే సదుద్దేశంతో మన ఆర్యవైశ్య సోదరులందరికీ ఈ విషయాన్ని తెలియజెప్పి ప్రతి ఒక్క నగర ప్రముఖులందరినీ కూడా కలిసి మేము అనుకున్న టార్గెట్ కన్నా ఎక్కువగా సాధించి ప్రజలందరి మన్ననలు పొంది చక్కటి అందమైన ఈ యొక్క సావనీర్ని రిలీజ్ చేశాం. ఇది మా యొక్క గొప్పతనం అయితే మాత్రం కాదు, ఏదైనా అమ్మవారి ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించాము. అలాగే మేము ఏదైతే అనుకున్నామో అంతకన్నా గొప్పగానే ఈ యొక్క విజయదశమి వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఇది రాష్ట్రం నలుమూలలు కూడా నెల్లూరు చరిత్రలో గొప్పగా చెప్పుకునే విధంగా మేము చేశామని చెప్పేసి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.